కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనం శరణ్ గారు, మనం
స్వామి. స్వామి.
మూడు రకాలుగా ధర్మాన్ని రక్షించగలం. ఒకటి సమయాన్ని ఇవ్వడం, రెండోది మేధస్సుని ఇవ్వడం, మూడోది ధనాన్ని లేదా వస్తువుని ఇవ్వడం.
అయ్యా. అయ్యా.
మీరు ఎక్కడ మీ మాట వింటారో అక్కడల్లా ప్రతి గుడిలో రామాయణంలోంచి ముఖ్య శ్లోకాలు 4 ఉన్నాయి. వాటిని 4 పక్కల 4 ఫ్లెక్సీలుగా పెట్టించండి విత్ మీనింగ్. ఆ ఒక్క పని చేయండి మీకు ఉండేటువంటి శక్తితో.
ఎలా మళ్ళీ ఒక్కసారి చెప్పరా?
4 ముఖ్య శ్లోకాలు రామాయణంలో ఉన్నాయి.
ఏదన్నా ఉంటే ఆ శ్లోకాలు అది కూడా మీరే పంపించారు వాట్సాప్ నెంబర్ పంపించాను మీకు నేను నా వాట్సాప్ పంపించేది చేసి ఇస్తాను, నేను చేస్తా, ఖచ్చితంగా చేస్తా.
పంపిస్తాను. అలా ఎక్కడెక్కడ మన మాట విని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో ఆయా గుళ్ళల్లో కాస్త పెద్దగా అక్షరాలతో శ్లోకం అర్థం అక్కడ రాయండి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ శ్లోకాలని బైహార్ట్ చేయండి, వీటిని కంఠస్థం చేయమని చెప్పి నేను చాలా రాసి పెట్టాను.
ఖచ్చితంగా చేస్తాను.
నేను మీకు దాన్ని డిజైన్ చేసే పంపిస్తాను.
చెయ్యండి. అది రామాయణంలోనే పెట్టాలా, ఇంక శివాలయాలు పెట్టకూడదా?
నేను చెప్పింది రామాయణంలో శ్లోకాలు ఏ గుళ్ళో అయినా పెట్టండి.
ఓకే ఓకే, ఏ గుళ్ళో పెట్టచ్చు? నేనేమో రామాలయంలో కూడా పెట్టాలా అన్నట్టు అనిపించింది.
అదే రామాయణంలో మాత్రమే కాదు, అన్ని చోట్ల.
ఓకే ఓకే, ఏ గుళ్ళో పెట్టచ్చు.
ఎందుకంటే అది జీవితానికి ముఖ్యమైనవి అవి.
ఓకే ఓకే ఓకే.
అందుకు.
మనకి ఇక్కడ హైదరాబాద్ లో ఉప్పల్లో ఒక గుడి ఉంది మనది, మనకు తెలిసింది. అక్కడ కాలభైరవుడి గుడి, విపరీతం జనాలు వస్తుంటారు.
అబ్బా అబ్బా,
అలాంటి గుళ్ళో పెడితే, అలాంటి గుళ్ళలో పెడితే బాగా అందరికీ కొంచెం ఇది అవుతుంది అన్నట్టు.
తప్పనిసరిగా నేను మీకు అవి తయారు చేసి అంటే ఉన్నాయి, నేను వాటిని మీకు సిద్ధం చేసి పంపిస్తాను.
పంపించింది. నేను వాట్సాప్ లో నా పేరు పెట్టాను, నా పేరు రాధాకృష్ణ పంపించాను.
ప్లీజ్ సార్. ఉంది, వచ్చింది ఇక్కడ.
వచ్చిందా గురుగారు?
Please sir, please
నా పేరు Saravana గురుగారు, శరవణ. యాక్చువల్లీ నేను టాటా మోటార్స్ లో సీనియర్ జనరల్ మేనేజర్ గా చేస్తున్నా.
please sir, please.
నేను చేస్తున్నాను. సర్టిఫికేట్ కాదు నాది, అది ఆధ్యాత్మికమే సాటిస్ఫాక్షన్.